కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్పెషల్గా చాలామంది యాక్టర్స్, డైరెక్టర్స్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
రవిచంద్రన్ గారు కూడా డైరెక్ట్ చేశారు కదా ఆయన, then Upendra గారు, రీసెంట్గా రిషబ్ శెట్టి,
అవును అవును అవును
రాజ్ బి శెట్టి, సో రక్షిత్, యా.
అవును. రక్షిత్.
సో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది, యాక్టర్ బికమింగ్ the director?
అంటే ఇప్పుడు నేను, రిషబ్, రక్షిత్, we all entered in industry at once. Oke cinema. Rishab was about to be AD for my film, ఇంకొక సినిమాకి. Rakshit was a second lead. మేమంతా ఒకేసారి ఎంట్రీ అవ్వం. అంటే మాకు ఆ రోజు నుంచినే ఈ సీడ్ పడిపోయింది. ఎందుకో తెలియదు. మాకు అంటే అఫ్కోర్స్ క్యారవెన్స్ ఉండేది కాదు. అక్కడే షార్ట్ అయిన తర్వాత కూర్చోవడం, వాళ్ళు ఎందుకు ఆ లెన్స్ తీస్తున్నాడు, ఎందుకు తీస్తున్నారు, లేకపోతే why they're putting 50 lens, why they're put going 100 for this, why they're using zoom, zoom ఎలా వాడతారు, లేకపోతే లైటింగ్ ఎలా, ఏంటి లైటింగ్ అంటే మనం ఏమనుకుంటాం, అన్ని లైట్లు వేసేయడం కాదు కదా.
అవును.
ఇప్పుడు న్యాచురల్ పొద్దున్నే లెగిస్తే what is the source we have?
అవును.
ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క డైరెక్షన్కి there be different source of lighting. Lighting అంటే ఇదా, ఇలా ఉంటుందా, so you have to draw everything. ఇవన్నీ ఫస్ట్ నుంచి నేను థాట్స్ రన్ అయిపోయి అయిపోయి మేబీ అది అలా వచ్చిందేమో. And biggest inspiration Uppi sir, Upendra గారు.
అవును.
అప్పటికే ఆ ఏ ఉప్పి సినిమాలు మాలో చాలా ఇంపాక్ట్ అయిపోయింది. అంటే ఇలా చేసే సినిమా ఇలానే కాదు, ఇలా కూడా చేయొచ్చు అని చూపించిన ఇది. అండ్ అగైన్ రవిచంద్రన్ సార్, అదృష్టం ఏంటంటే సేమ్ అపార్ట్మెంట్లో we live. I live in 10th floor, sir live in first floor. And నేను అన్నని మీట్ చేయించాను వెళ్ళి అప్పుడు వచ్చినప్పుడు. అన్న వాజ్ షాక్డ్ టు సీ ఇంకా అంటే ఆ కిడ్, ఫిల్మ్ మేకర్ కిడ్ ఉంటుంది కదా, ఎంత ఎక్సైటెడ్గా, అండ్ he was the way చాలా బాగా పాడాడు, బాగా.
అవును. ఆయన Telugu బాగా మాట్లాడతారు, జోక్స్ బాగా వేస్తారు, ఎక్సలెంట్ ఎంటర్టైనర్ ఆన్ స్టేజ్.
అవును, అవును.
మొన్న ఒక ఈవెంట్ డార్లింగ్ అదే.
20 మినిట్స్ ఎంటర్టైన్ చేశారు మాకు అన్నకి. కిడ్స్తో ఆయన డాన్స్ ఆడుతూ పాట పాడుతూ, అంటే మేము వెళ్ళాం కదా, లైక్ is enjoying కిడ్స్తో. కూర్చొని కూర్చొని ఎంజాయ్ చేయండి, ఊరికెందుకు కూర్చొని మీరు డాన్స్ ఆడండి, మనం అంతా ఇంతే అని. అంటే that energy when we see from them, అది మేబీ అవన్నీ డ్రా అయిందేమో తెలియదు సార్.